ఉమ్మడి కుటుంబాలు ఈ వ్యవస్థ అనేది ఇప్పుడు లేదు. అంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ కంప్లీట్గా. ఉమ్మడి ఫ్యామిలీస్ అనేవి ఎవరు ఇప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదు కూడా. చాలా వరకు పెళ్ళైనట్టునే సెపరేట్ వచ్చేస్తారు. ఆ తల్లిదండ్రులతో ఉండకూడదని చెప్పి కోడలు రూల్ పెడతారు, కొత్తగా వచ్చిన కోడలు రూల్ పెడుతుంది. అలాగే వాళ్ళు కూడా ఇంకెందుకులే ఇంక మనం సెపరేట్గా ఉన్న తల్లిదండ్రులు కూడా చాలా చోట్ల ప్రిపేర్ అయిపోతున్నారు పెళ్లికి ముందే, కొడుకు ఎక్కడ ఉండాలి ఏంటని. కొన్ని కొన్ని చోట్ల, కానీ కొన్ని చోట్ల ఇంకా ఉమ్మడి వ్యవస్థలు ఉన్నాయి. కానీ ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అన్నీ పెరిగిపోతున్న నేపథ్యంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థను మళ్ళీ మేము ప్రోత్సహించాలి, ప్రోత్సహిస్తాము అంటుంది ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం. ఈ న్యూక్లియర్ ఫ్యామిలీలు పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోబోతున్నారట. వచ్చే రెండు మూడేళ్లలో ఉమ్మడి కుటుంబాలను ప్రోత్సహించే విధంగా ఒక కీలక నిర్ణయాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతోంది. ఉమ్మడి కుటుంబాల కారణంగా కుటుంబ సభ్యుల్లో పనిచేసే వయసున్న వ్యక్తులు ఒత్తిడి గురి కాకుండా పనిని ఫ్రీగా చేసుకునేందుకు వాతావరణం ఉంటుంది. దీనివల్ల కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం కసరత్తు జరుగుతోందట. ఉమ్మడి కుటుంబాల్లో ఉండే వారిని రేషన్ సహా ఇతర అంశాలపై నిబంధనలు ఎత్తేస్తామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా జనాభాను పెంచే కుటుంబాలను కూడా ప్రభుత్వం తరపున ప్రోత్సాహకాలు అందిస్తాము అంటూ CM Chandrababu నాయుడు గారు చెప్పారు. భూములు లేని ప్రజలకి, సొంత ఇల్లు లేని కుటుంబాలకు కూడా ప్రభుత్వం సహకారం చేస్తుందనేది రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఇల్లు లేదు అనే మాట లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. నగరాల్లో ప్రజలకు రెండు సెంట్లు చొప్పున, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు చొప్పున భూములు కేటాయిస్తాము అని కూడా ప్రభుత్వం దీన్ని ఒక బాధ్యతగా తీసుకుంటుంది అనేది. కాకపోతే ఉమ్మడి కుటుంబ వ్యవస్థను ప్రోత్సహించడంలో తప్పేం లేదు, మళ్ళీ తిరిగి తీసుకురావడంలో తప్పేం లేదు. కాకపోతే అది ప్రభుత్వానికి వచ్చే ఆలోచన కంటే ఆ కుటుంబంలో ఉన్న మనుషులకు రావాలి, ఆ వ్యక్తులకి రావాలి. అప్పుడే మళ్ళీ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది వస్తుంది. నిజంగా బాబు గారు చెప్పినట్టు ఉన్న ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది వస్తే మళ్ళీ సమాజం బాగుపడుతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో ఒక వయసు వచ్చిన తర్వాత కనీసం వాళ్ళకి ఇంట్లో సౌకర్యాలు చేయడానికి, కనీసం మంచినీళ్ళు అందించడానికి కూడా ఎవరూ ఉండట్లేదు. పిల్లలు విదేశాలు వెళ్ళిపోతున్నారు, దూరంగా ఎక్కడో బతుకుతున్నారు, తల్లిదండ్రులు ఎక్కడో ఉంటున్నారు, వాళ్ళ చివరి వయసులో నరకం అనిపిస్తున్నారు. అందరూ ఉండి కూడా లేనట్టు జీవించాల్సిన పరిస్థితి, అందరూ ఉండి కూడా ఎవరు లేనట్టు చివరికి చనిపోవాల్సిన పరిస్థితి దాపరిస్తుందంటే దానికి కారణం న్యూక్లియర్ ఫ్యామిలీస్ పెరిగిపోవడం, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది క్రమక్రమంగా క్షీణించడం. మరి దీని మీద ఇప్పుడు ప్రభుత్వం దృష్టి సారిస్తానంటోంది. అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూద్దాం.